Hai andi, amasthe. Welcome to our channel. మీరు చూస్తున్న ఈ చెట్టు వచ్చేసి నేను చెప్పకముందే మీరు గెస్ చేస్తుంటే ఈలోపు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ చెట్టు వచ్చేసి hybiscus అండి. ఇది దీని శాస్త్రీయ నామం అనమాట. ఇంగ్లీష్లో కూడా hybiscus అనే అంటారు. చక్కగా చూడండి, ఈ పువ్వు చూసారా, 5 రెక్కల మందారం అనమాట. ఈ మందారము మనకి చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా హెయిర్ ఫాల్ని అయితే నివారిస్తుంది. ఆ 5 రెక్కల పువ్వుని మనము హెయిర్ ఫాల్ అయ్యే దగ్గర పేస్ట్ లాగా చేసి అప్లై చేసుకునేదంటే పువ్వుని అలాగే రబ్ చేసినా కూడా చక్కగా మనకి కొత్త జుట్టు అనేది పెరుగుతుందండి. జుట్టు లేని చోట కూడా బాగా పెరుగుతుందనమాట. అలాగే ఈ ఆకుల్ని కూడా మనము పేస్ట్ లాగా చేసేసి తలకైతే అప్లై చేసుకొని చక్కగా హెడ్ బాత్ అయితే చేయొచ్చండి. చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట ఈ చెట్టు ద్వారా మనకి. ఓకే అండి, మరి ఈ చెట్టు నుంచి కొన్ని కొమ్మలు అయితే ఇలాగా తెంపి తీసుకొచ్చామండి. వాటితో పాటు కొన్ని బంతి మొక్కలు, అలాగే కొన్ని క్రోటన్ జాతి షో చెట్లు కూడా తీసుకొచ్చామండి. మీకు చూపిస్తున్నాను చూసారా, ఇలాగ 2 బంచెస్లో అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది ఒంటి రెక్క మందారం అండి, 5 రెక్కల మందారం అని కూడా అంటారు. చక్కగా ఇది మాత్రమేనండి మన హెయిర్కి బాగా యూజ్ అవుతుంది. ఆకులైనా యూజ్ అవుతాయి, పువ్వులు కూడా మనం ఆయిల్ కూడా హెయిర్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మొక్కల వల్ల మనకి ఎన్నో లాభాలు అయితే ఉంటాయన్నమాట చక్కగా. ఓకే అండి, ఇదిగో చూసారు కదా, ఈ విధంగా కొన్ని బంతి మొక్కలైతే వేర్లతోటి 2 చిన్న పిల్ల మొక్కలైతే తీసుకొచ్చాము. తర్వాత కొన్ని ముదురు కొమ్మలు, అలాగే లేత కొమ్మలు కూడా కొన్ని కట్ చేసి తీసుకొచ్చామండి. చూయించిన చెట్టువే అనమాట, 5 రెక్కల మందారం చెట్లు. అలాగే నెక్స్ట్ బంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇందులో కొన్ని బంతి పూల కొమ్మలు ఉన్నాయి. అంటే వేర్లు లేకుండా కొమ్మలు కూడా అండి. బంతి చెట్టు కూడా మనకి చక్కగా కొమ్మలు గుచ్చేస్తే బతుకుతుందనమాట. అలాగే పైన మాళ్ళు ఉంటాయి చూడండి, వాటిని కూడా తలల్ని తుంచి మనం నాటినా కూడా బ్రతుకుతాయండి. ఇందులో కూడా 5 రెక్కల మందారం కొమ్మలు అయితే ఉన్నాయి. ఓకే అండి, నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి షో చెట్టు అనమాట. గంట షేప్లో మనకి రెడ్ కలర్లో పూస్తాయండి పూలు. మరి కొమ్మల ద్వారా బ్రతుకుతాయని చెప్పి తీసుకొచ్చాము. చూద్దామండి నాటి 2 కొమ్మలు అయితే తీసుకొచ్చాము. నెక్స్ట్ ఇవి వచ్చేసి బంతి చెట్టు కొమ్మలండి. ఈ ఆకు చూడడానికి జామ ఆకులాగే ఉంది, మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట ఈ షో చెట్టు యొక్క చెట్టుది. ఇంక నెక్స్ట్ ఇది వచ్చేసి క్రోటన్ జాతికి చెందిందండి. ఇవి వచ్చేసి బంతి కొమ్మలు. కొమ్మల ద్వారా కూడా మనం బంతి చెట్టుని ఈజీగా పెంచొచ్చండి. ఆ పైన మాళ్ళు ఉంటాయి చూసారా, వాటిని తుంచి నాటిని కూడా బ్రతుకుతాయి అనమాట. చిన్న పిల్ల మొక్కలు అయితే 2 వేలతో సహా తెచ్చాము. నెక్స్ట్ ఇవి వచ్చేసి కొమ్మలండి. ఇలా తల చూసారా, అలా తుంచి నాటిన కూడా చక్కగా బతుకుతాయి. ఇవే అండి ఈ మొక్కలను అయితే తీసుకొచ్చామన్నమాట. ఆల్రెడీ మన గార్డెన్లో కొమ్మల ద్వారా కొన్ని మొక్కలను అయితే నాటామండి. కానీ ఈ వీడియో మాత్రం ఎక్కువగా ప్రిఫరెన్స్ మందార చెట్టుకే ఇచ్చామండి. మందార చెట్టు ఖచ్చితంగా మనం ఇంట్లో నాటుకోవాలి. ఓకే అండి, నెక్స్ట్ ఈ కొమ్మలన్నీ ఇంటికి తీసుకొచ్చే వరకే చీకటి అయితే అయిపోయిందండి. మరి చీకట్లో అయితే నాటలేం కదా అని చెప్పేసి నేనైతే ఇలాగైతే చేస్తానండి. ఇంకా ఒక మగ్గులోనికి కానీ, లేదంటే బాటిల్లోకి, లేదంటే బకెట్లోకి ఇలా కొన్ని వాటర్ అనేది తీసుకొని మనం నాటాలనుకున్న కొమ్మలన్నింటిని కూడా వాటర్లోకి పెట్టేయచ్చండి. ఇలాగ 2 డేస్ వరకైనా మనం పెట్టుకోవచ్చండి. విడిగా ఉంటే మనకి వాడిపోతాయి, కానీ ఇలాగ వాటర్లో పెట్టామంటే చక్కగా కొమ్మలు మనకి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సరే చీకటి అయిపోయింది కదా, ఇంక ఈ చీకట్లో ఎలా నాటుతామని చెప్పేసి నేను ప్రతిసారి ఇంతేనండి. కొమ్మలు తెచ్చినప్పుడు డే టైంలో తీసుకొచ్చేస్తే వెంటనే నాటేస్తాను. లేదు ఈవినింగ్ టైం నైట్ అయిపోయిందంటే మాత్రం ఇలాగ వాటర్లో అయితే పెట్టేస్తానండి. ఈ విధంగా అయితే వాటర్లో పెట్టిన తర్వాత ఈ వాటర్ ఉన్నటువంటి మగ్గుని, చెట్లతో కొమ్మలు ఉన్నాయి కదా, ఈ మగ్గుని తీసుకెళ్ళి నేను బాల్కనీలో ఉన్నటువంటి పూల కుండీల మధ్య అయితే పెట్టేస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ వీటిని నాటుతాను. నాటేది మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి ఇదే వీడియోలోనే. ఓకే అండి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చూసారా మొక్కలు చూడండి ఎంత ఫ్రెష్‌గా అయితే ఉన్నాయో. ఎప్పుడైనా సరే ఇలాగ ఈ టిప్‌ని అయితే పాటించండి. ఓకే అండి. ఇప్పుడు ఈ మొక్కల్ని తీసుకొని ఫస్ట్ అయితే టెర్రస్ మీదకి వెళ్ళిపోదాం. టెర్రస్ మీదకి వెళ్ళిపోయి అక్కడ కొన్ని పాట్స్‌లో అయితే నాటేద్దాం. నాటిన తర్వాత మళ్ళీ వీటిని బ్యాక్ సైడ్ గార్డెన్‌లో ఫ్రంట్‌లో కూడా నాటుదాము. ఇది వచ్చేసి వాటర్ can అండి. 5 లీటర్స్ 2 లీటర్స్ అనుకుంటా వాటర్ డబ్బా. ఈ వాటర్ డబ్బాలోకి సాయిల్ అయితే నింపి పెట్టామండి. ఇలా గడ్డి అయితే పెరిగింది. ఇప్పుడు ఈ గడ్డిని అయితే నీట్‌గా తీసేస్తున్నాం. గడ్డి పిచ్చి మొక్కలు తీసేసిన తర్వాత ఇప్పుడు మందారపు కొమ్మలు ఫస్ట్‌గా నాటుతున్నానండి. ఒక 2 మందారపు కొమ్మలు అయితే తీసుకొని ఆ చివర ఉన్నటువంటి ఆకులను అయితే తీసేసాను అనమాట. తీసేసి 1 ఇంచు లేదా 2 ఇంచులు లోపలికి మనకి సాయిల్లోకి ఉండే విధంగా అయితే చూసుకోవాలని చూసారా. ఈ విధంగా ఆకులను అయితే నేను గిల్లేసాను. ఇప్పుడు వీటిని వచ్చేసి నేను క్రాస్‌గా అయితే planting చేస్తున్నాను. ఈజీగా మందారం అయితే కొమ్మల ద్వారా బ్రతుకుతుందండి. ప్రజెంట్ తుప్పర్లు కూడా పడుతున్నాయి, వర్షం పడుతుందనమాట. ఇదిగోండి ఇలాగ సైడ్‌కి అయితే నేను planting చేస్తున్నాను. తర్వాత మళ్ళీ వీటిని బ్రతికిన తర్వాత మనము వేరే పాట్లోకైనా లేదంటే గార్డెన్‌లో అయినా సరే మళ్ళీ మనం నాటుకోవచ్చు అండి, వేర్లు వచ్చి బ్రతికిన తర్వాత. ఓకే చూసారా, ఈ విధంగా 2 ఇంచుల లోపలికి ఉండే విధంగా పెట్టేసి మనం నాటుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది చెప్పాను కదండి, మనకి రెడ్ కలర్‌లో పూస్తాయని పూలు. వీటిని వచ్చేసి ఒక టిన్‌లోనికి వీటిని కూడా నాటేసాము. వీటిని మా హస్బెండ్ చేత అయితే నాటేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బంతి చెట్లు ఉన్నాయి కదా, ఆ బంతి చెట్లను కూడా నాటుదాము. ఇంకొక మందారపు కొమ్మ వచ్చేసి ఇది దొండ చెట్టు అండి. ఇంతకుముందు వీడియో కూడా మీకు తీసిన కొమ్మల ద్వారా దొండ చెట్టు బ్రతుకుతుందని చెప్పేసి ఆ దొండపాదులో కూడా ఒకటి పెట్టేసాము. అది చిన్న గ్రో అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బంతి చెట్లు అండి. వేర్ల ద్వారా ఉన్నటువంటి 2 బంతి చిన్న పిల్ల మొక్కలనైతే చిన్న చిన్న డబ్బాలోనికైతే, ఇవి పెయింట్ డబ్బాలండి, నీట్గా అయితే వాష్ చేసేసి ఇలాగ సాయిల్ నింపి పెట్టామన్నమాట. చిన్న చిన్న పిల్ల మొక్కల్ని, వీటికి వేర్లు కూడా ఉన్నాయి. వీటిని వచ్చేసి ఈ పెయింట్ డబ్బాలోనికైతే ఈ విధంగా అయితే planting చేసేసామండి. 2 డబ్బాలు ఉన్నాయి కదా, ఇంకో డబ్బాలు అనుకోలేక రెండిట్లోనికి ఈ విధంగా అయితే బంతి మొక్కలను అయితే నాటాం. ఇవైతే ఖచ్చితంగా కన్ఫామ్గా బ్రతుకుతాయండి. వాతావరణం కూడా చల్లగా ఉంది, పైగా ఈ మొక్కలకి వేర్లు కూడా ఉన్నాయి కదా. ఈ విధంగా అయితే 2 పిల్ల బంతి మొక్కలను అయితే నాటేసామండి. గార్డెన్ వర్క్ చేస్తుంటే మాత్రం చాలా సంతోషంగా అనిపిస్తుందండి మొక్కలు నాటడం ఇవన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కొమ్మలు ఉన్నాయి చూడండి, బంతి కొమ్మలు. ఇవి తల ఇరిసి నాటినా కూడా మళ్ళీ బ్రతుకుతాయి. ఫస్ట్ ఈ కొమ్మలను అయితే వచ్చేసి ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని పాట్లు అయితే గుచ్చామండి. ఇది వచ్చేసి చామంతి కొమ్మలు గుచ్చినటువంటి తొట్లున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి కాకరపాదండి. సీడ్స్ ద్వారా ఇది జర్మినేషన్ అయితే చేసాము. ఈ కాకరపాదుని కొంచెం అలా సరిచేసి ఈ కాకరపాదులో కూడా ఒక బంతి కొమ్మనైతే గుచ్చామండి. అక్కడక్కడ నాటేద్దాము, ఇవి మనకి ఒక సీజన్కే వస్తాయి కాబట్టి ఒక కాపుకి. ఓకే అండి. ఇప్పుడు ఈ విధంగా అయితే బంతి చెట్లను ఈ తొట్టులో ఒకటి నాటాము. నెక్స్ట్ వచ్చేసి ఈ పాట్ వచ్చేసి చామంతి కొమ్మలు నాటిందండి. ఇవి కొమ్మలే అనమాట. ఆల్మోస్ట్ ఇవి నాటేసి ఒక 4 డేస్ అలా అవుతుంది. ఈ పాట్లో అయితే గుచ్చామన్నమాట. ఓకే అండి. ఈ బంతి చెట్లు మాత్రము ఇంతకుముందు పువ్వుతోటి నారు వేస్తే వచ్చాయండి. హైబ్రిడ్ పువ్వులు వచ్చాక బంతి నారు వేస్తే అస్సలు రావట్లేదు అనమాట. నాటు బంతి పువ్వుతోనే మనకి నారు అనేది వస్తుందండి. హైబ్రిడ్ బంతి పువ్వులు చల్లామంటే మనకి నారు అనేది రావట్లేదు. అందుకని చెప్పేసి ఈ విధంగా చెట్లని కొమ్మలను అయితే తీసుకొచ్చామండి. నాటేసి అక్కడక్కడ కొన్ని పూల కుండీలో నాటాము. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా గార్డెన్ ప్లాంటేనండి. ఇందులో కూడా ఒక బంతి కొమ్మనైతే ఇలా గుచ్చేసాము. ఖచ్చితంగా ఇవి బ్రతుకుతాయని అనుకుంటున్నానండి. బంతి కొమ్మలు ఈజీగా కొమ్మల ద్వారా కూడా మనం బంతి చెట్లని గ్రో చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే చక్కగా వర్షం పడుతుందండి. వాతావరణం మాత్రం చాలా కూల్గా ఉంది. అలాగే నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి క్రోటన్ జాతికి చెందిందనమాట. ఇది మనకి షో చెట్టు. దీన్ని కూడా ఈ కనకాంబరం టబ్బులో అయితే గుచ్చుతున్నాము. బ్రతికిన తర్వాత మనం వేరే దగ్గర రీప్లాంటింగ్ చేసుకోవచ్చు. కొన్ని వాటర్ అయితే పోసేసామండి. నెక్స్ట్ ఈ మిగిలిన చెట్లు ఉన్నాయి కదా, వీటిని అయితే మనము కిందకి తీసుకెళ్ళిపోదామండి. తీసుకెళ్ళిపోయి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో కొన్ని, అలాగే ఫ్రంట్ గార్డెన్లో కొన్ని నాటుదాము. ఓకే అండి. ఈ విధంగా అయితే ఇది బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్. ఇక్కడ ఒక 2 కొమ్మలు అయితే గుచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరాలు కూడా కొమ్మల ద్వారా గుచ్చిందేనండి. ఆ టబ్బులో కూడా కొన్ని కొమ్మలు అయితే గుచ్చేసాం. మనం ముందు ఇలాగా గుచ్చేసుకొని తర్వాత ఇవి బ్రతికిన తర్వాత కావాలంటే మనం వీటిని తవ్వి తీసి వేరే దగ్గర రీప్లాంటింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకే అండి. ఇది ఇవాల్టి వీడియో. ఖచ్చితంగా మనము ఇంట్లో మొక్కలు కనుక పెంచుతున్నట్లయితే ఈ మందారపు మొక్కను కూడా పెంచుకోవచ్చు అండి. ఈ ఆకులైనా సరే పువ్వులైనా సరే మనకి హెయిర్ గ్రోత్ అవ్వడానికి, చుండ్రు తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకే అండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కనుక gardening ఇష్టమైనట్లయితే బెల్ సింబల్ని క్లిక్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching.